జై గురుదత్త, శ్రీ గురుదత్త. యది హాస్తి తదన్యత్ర ఎన్నే హాస్తి న తత్క్వచిత్. ఇందులో ఉన్నది ఎక్కడైనా ఉంటుంది, ఇందులో లేనిది ఎక్కడా ఉండదు అని సూత పౌరాణికులు శౌనకాది మహామునులకు మహాభారత ప్రాశస్త్యాన్ని వివరించారు. భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాలకు వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు మూలాధారాలుగా ఖ్యాతిగాంచాయి. వేదాల్లోని సారాన్ని రంగరించి భగవాన్ వేదవ్యాసులు వారు మహాభారత ఇతిహాసాన్ని పంచమవేదంగా తీర్చిదిద్దారు. మహాభారతం మన జాతీయ కావ్యం. ఖచ్చితంగా ఇది కాదనలేనటువంటి సత్యం. ఇందులో పద్దెనిమిది పర్వాలు ఉంటాయి. ఆ పద్దెనిమిది పర్వాల్లో ఇప్పుడు మనం మాట్లాడుకోపోయేది ఎనిమిదో పర్వం కర్ణ పర్వం. ఈ పర్వంలో కర్ణుడు కౌరవ సేనానాయకుడుగా కొనసాగిన రెండు దినాలు, అంటే పదహారో రోజు, అంటే యుద్ధం మొదలైన పదహారో రోజు పదిహేడో రోజు అనమాట, కౌరవ సేనానాయకుడిగా ఆయన కొనసాగారు. భారత యుద్ధాన్ని వర్ణింపబడింది. ఈ రెండు రోజులు ఆయన పదహారో రోజు పదిహేడో రోజు కౌరవ సైన్యానికి సేనాధ్యక్షుడిగా సైన్యాధ్యక్షుడిగా ఆయన ఉన్నారనమాట. అయితే ఈ రెండో దినాన అంటే పదిహేడో రోజున కర్ణుడు శల్యుణ్ణి తన రథానికి సారథిగా చేసుకుని పాండవ సైన్యమందలి వీరులతో, ముఖ్యంగా అర్జునుడితో వీరోచితంగా పోరాటం చేస్తున్నారు, విజృంభించే యుద్ధం చేస్తున్నారు. ఇది గమనించినటువంటి సారథి అయిన శల్యుడు ఆ రోజున ఆది నుండి కర్ణుణ్ణి తన మాటల చేత అనేక విధాలుగా నిరుత్సాహపరుస్తూ సారథ్యం సాగించారు. మహావీరుడైన కర్ణుని దృఢ నిశ్చయంతో కూడిన సమరోత్సాహాన్ని తగ్గించడానికి శల్యుడు పలికిన పలుకుల్లో అత్యంత ప్రధానంగా చోటు చేసుకుంది హంసకాకీయోపాఖ్యానము. ఇది చాలా అద్భుతమైంది. నేటి తరం వారికి ఖచ్చితంగా తెలిసి ఉండవలసినటువంటిది. నిగూఢంగా మన గ్రంథాల్లో ఉండిపోయి వాటిని మనం తెలుసుకోవాలి, మన భావితరాల వారికి తెలియజేయగలగాలి. ఉపాఖ్యానము అంటే ఇతరత్రా తాను వినని కథను చెప్పుటయే ఉపాఖ్యానం. ఇంకా మన పెద్దలు ఏం చెప్తారంటే వినటానికి అర్థవంతంగా కథనంతో ఉన్నట్లయితే కనుక దాన్ని ఉపాఖ్యానము అంటారు. మన లాక్షణికులు చెప్పే అంశం ఏంటంటే శృతస్య అర్థస్య కథనం ఉపాఖ్యానం ప్రత్యక్షతే అని కూడా మన లాక్షణికులు చెప్తూ ఉంటారు. ఉపాఖ్యానం ప్రధాన కథని దెబ్బతీసే విధంగా ఉండకూడదు. ఉపాఖ్యానం ఎలా ఉండాలంటే ప్రధాన కథకు అధీనమై ఉండాలి. ఇలాగా శల్యుడు కర్ణుడికి ఒక ఉపాఖ్యానం చెప్తాడు. ఆ ఉపాఖ్యానమే హంస కాకీయోపాఖ్యానం. ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడుకుందాం. శల్యుడు చెప్తున్నాడు కర్ణుడితో, కర్ణ, నేను నీకు ఒక దృష్టాంతం వినిపిస్తాను. సముద్ర తీరములో ఒక రాజ్యం ఉండేది. దానికి రాజు ఒక రాజు ఉన్నారు. ఆయన చాలా ధర్మబద్ధంగా రాజ్యాన్ని ఏలుతూ ఉండేవాడు. ఆ రాజు రాజ్యంలో ధనవంతుడైన బాగా సంపదలు కలిగినటువంటి ఒక వైశ్యుడు ఉండేవారు. ఆయన పేరుకు వైశ్యుడైనప్పటికీ కూడా యజ్ఞయాగాదులు చేస్తూ దానశీలత, క్షమాశీలత, స్వధర్మ నిరతుడుగా, పవిత్రాత్ముడుగా, సర్వభూత దయగలవాడిగా ఉండేవారు. ఆయనకి పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు. ఆ చిన్నపిల్లలు ఒక కాకిని పెంచుకునేవారు. అంటే ఆ కాకి వాళ్ళ దగ్గరికి వచ్చేది, వాళ్ళు ఏం తింటుంటే అక్కడికి వచ్చేది. వాళ్ళు ఏం చేసేవారంటే కాకికి తమ ఎంగిలి మెతుకులు, పెరుగు, పాలు, పాయసం వంటివి వదిలేస్తూ ఉండేవారు. ఆ కాకి ఆ ఉచ్చిష్టాన్ని తిని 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 బాగా బలిసిపోయింది. వీళ్ళు ఆనందం కోసం వేశారు కాకిని చూసి చిన్నపిల్లలు. అది ఏం చేసిందంటే అది తిని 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 దాని స్థాయిని మర్చిపోయేంత విధంగా తినేసింది. గర్వంతో విర్రవీగుతూ తన జాతి పక్షులను, తనకంటే శ్రేష్టమైన పక్షులను అవమానించసాగింది. ఇక నాకంటే బలిష్ఠులు ఎవరు లేరు, నేనే బలిష్టమైన దాన్ని అని చాలా అహంకారంగా ప్రవర్తించసాగింది. ఒకసారి ఆ సముద్ర తీరానికి మానస సరోవాసులైన హంసలు వచ్చాయి. అవి ఎలా అంటే గరుత్మంతునితో సమానంగా ఎత్తుగా దీర్ఘంగా ఎగరగలవు అనమాట. గర్వంతో మిడిసిపడే ఆ కాకి వాటిలో అన్నిటికంటే ఉత్తమంగా అనిపించిన హంస దగ్గరికి వెళ్ళి, ఓ ఇలారా హంస అని కాకి పలికింది. ఈరోజు నువ్వు నువ్వు నేను ఎగురుదాం అని అంది ఈ కాకి హంసతో. అది విని అక్కడికి వచ్చిన హంసలన్నీ కూడా ఒక్కసారి నవ్వే. అవి ఆ వదరబోతు కాకిని చూసి ఇలా అన్నాయి, మేము మానస సరోవరంలో నివసించే హంసలమండి, ఈ భూమి మీద అంతగా ఎగురుతూ ఉంటాం, మేము మేము చాలా దూరం ఎగరగలం, కాబట్టి పక్షులన్నీ మమ్మల్ని ఆ ఉద్దేశంతోనే గౌరవిస్తాయి. సోదరా, నువ్వు ఒక కాకివే కదా, మరి ఎందుకు ఇంత బలిష్టమైన హంసతో ఎగరటానికి పోటీ పడుతున్నావు, ఇలా మాట్లాడుతున్నావు ఎందుకు అని మిగతా హంసలన్నీ కూడా ఈ కాకిని అడుగుతాయి. నువ్వు మాతో ఎలా ఎగరగలవు చెబితే చాలు అని అన్నాయి నవ్వుతూ. హంసల యొక్క మాటలు విన్న కాకి మాటి మాటికి వాటిని గేలి చేస్తూ తను ఇలా చెప్తోంది, నేను క్షుద్రజాతికి చెందినటువంటి దాన్ని, నా గొప్ప ఎంత గొప్ప మీకు చెప్తాను. తన గురించి తను చెప్పుకుంది, నేను నూటొక్క గతుల్లో ఎగరగలను, అందులో ఒక్క గమనం వందేసి యోజనాలు ఉంటుంది. అవన్నీ చాలా అద్భుతంగా రకరకాలుగా ఉంటాయి. అందులో కొన్ని గమనాల పేర్లు చెప్తాను. మీ ఇందులో ఎవరికైనా ఒక్క గమనం, మీరు వెళ్ళే గమనం తప్పించి మిగతా వంద గమనాలు మీకు ఎవరన్నా తెలుసా? తెలియదు. వినండి నేను చెప్తాను అని కాకి ఆ హంసలకి చెప్పడం ప్రారంభించింది. ఉడ్డీనం అంటే ఎత్తుకు ఎగరడం, అవడీనం అంటే కిందకి ఎగరడం, ప్రడీనం నలువైపులకి ఎగరడం, డీనం సాధారణంగా ఎగరడం, నిడీనం మెల్లగా ఎగరడం, సండీనం మృదుగమనంతో ఎగరడం, తిర్యకడీనం అడ్డంగా ఎగరడం, విడీనం ఇతరుల గమనాన్ని అనుసరిస్తూ ఎగరడం, పరిడీనం అన్ని వైపులకి ఎగరడం, పరాడీనం వెనుకకి ఎగరడం, సుడీనం స్వర్గం వైపుకి ఎగరడం, అభిడీనం ఎదుటి వైపుకి ఎగరడం, మహాడీనం చాలా వేగంగా ఎగరడం. ఇలాగా అనేక రకాల ఈ నూటొక్క గతుల్ని వాళ్ళకి ఈ కాకి హంసకి చెప్తోంది. చెబుతూ నేను ఇన్ని గతులు నాకు తెలుసు, ఇందులో మీకు ఎవరికైనా మీకు తెలుసా ఇవన్నీ? ఇవన్నీ విన్నారా ఎప్పుడైనా మీరు? అప్పుడు నా శక్తి ఏంటో మీకే తెలుస్తుంది. ఇవన్నీ నేను ఎగిరి ఎగరగలిగి చూపించగలుగుతాను మీకు. వీటిలో ఏ గమనంతో అయినా నేను ఆకాశంలో ఎగరగలను. నీవు ఏది ఉచితం అనుకుంటావో చెప్పు అని హంసకి ఎగిరింది. అప్పుడు నేను ఏ గతిలో ఎగరాలో చెప్పు అని గర్వంగా పలికింది కాకి. కాకి ఇలా చెప్పగానే హంస నవ్వుకుని, ఓ కాకమా, నీకు తప్పకుండా నువ్వు నూటొక్క గతులు తెలిసే ఉంటాయి. నువ్వు చెప్పే మాటలు బట్టే మాకు అర్థమవుతోంది. బాగా చెప్పు, నూటొక్క గతులు నీకు తెలుసు కాదనట్లా. పక్షులన్నిటికీ ఒక్క గమనం మాత్రమే తెలిసి ఉంటుంది. నేను కూడా ఒక్క గతితోనే ఎగురుతాను. మిగిలిన గతుల గురించి నాకు తెలియదు సుమా. నీకు ఏ ఎలా ఎగరడం ఇష్టమైతే అలా ఎగురు. ఆ నూటొక్క గతుల్లో ఎలా ఎగరడం ఇష్టమైతే అలా ఎగురు. మాకైతే అవన్నీ తెలియవు, మాకు తెలిసిందల్లా ఒకటి. ఇది విని అక్కడే ఉన్న కాకులు గేలు చేసి, ఆహా, ఈ హంసకి ఒక్క గమనంతోనే వంద గతుల్ని ఎలా ఓడించగలుగుతారు? ఈ కాకి నూటొక్క గతులు తెలుసు, ఈ హంసకు ఒకటే తెలుసు, వంద గతులు తేడా ఉంది. ఈ వంద గతులు తెలిసిన దాన్ని ఎలా ఓడించగలదు అని అన్నాయి. కాకి హంస తన గుంపును విడిచి ఎగిరే. కాకి వంద గతుల్లో చూపరులను ఆశ్చర్యపరుస్తూ ఎగరటం ప్రారంభించింది. హంస మాత్రం ఒకే రకమైన మృదుగతిలో ఎగురుతోంది. కాకితో పోలిస్తే దాని గతి చాలా మందంగానే ఉందని చెప్పాలి. అది చూసి కాకి హంసని గేలి చేస్తూ, ఈ హంస ఎగరడమైతే చేస్తోంది, కానీ కాకి ఎదుట దీని గతి మందంగా సాగుతోంది అని అనసాగింది. అది విని హంస క్రమక్రమంగా వేగం పెంచుతూ పడమటి వైపు సముద్రం మీదే ఎగరసాగింది. ఈ యాత్రలో కాకి ఎగురుతూ ఎగురుతూ అలసిపోయింది. అంటే వంద గతులు చూపిస్తోంది కాబట్టి అలసిపోయింది. విశ్రాంతి తీసుకోవడానికి ఎక్కడైనా ఒక ద్వీపం కానీ వృక్షం కానీ కనపడలేదు దానికి. దాంతో దానికి భయం కలిగింది. అలసిపోయి సముద్రంలో ఏమైనా కొంప తీసి మునిగిపోతానా, పడిపోతానా అని అనుకుంది. చివరికి చాలా అలసిపోయింది. హంస వద్దకు వచ్చింది. పడిపోవడానికి సిద్ధంగా ఉన్న దాన్ని అవస్థను చూసి హంస, సత్పురుషుల ఆచరణను గుర్తు చేసుకుంటూ దాన్ని కాపాడనే ఆలోచనలు ఏమిటండి? తమరు రకరకాల గమనాల్లో వర్ణించి చెప్పారు గాని ఈ రహస్యమైన గమనాన్ని గూర్చి చెప్పలేదేంటి అని అంది హంస. ఆహా, ఇప్పుడు మీరు ఏ రకమైన గమనంతో ఎగురుతున్నారో మాకు చెప్పగలరా? మీ ముక్కు రెక్కలు మాటిమాటికి నీటిని తాగుతున్నాయి అని అడిగింది. అప్పుడు కాకి హంసను, సోదరా హంసమా, మేము వట్టి కాకులం, వ్యర్థంగా కావు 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 అంటాం. నేను నా ప్రాణాలు నీకు అప్పగిస్తున్నాను, నన్ను ఎలాగైనా ఈ నీటిని దాటించి తీరం వరకు తీసుకుపోవయ్యా అని వేడుకుంది. అలా అది తన ముక్కు రెక్కలను జలాన్ని తాగుతూ ఉండగా సముద్రంలో పడిపోయింది. అది చూసి హంస, కాకి నువ్వు చాలా గొప్పలు పోతూ నేను నూటొక్క గతులు ఎగరగలనని చెప్పు, మరి ఇప్పుడు ఇలా అలసిపోయి పడిపోతున్నావేంటి అని అడిగింది. అందుపై కాకి దుఃఖిస్తూ, హంసమా, నేను ఎంగిలి తిండి తిని ఇలా గర్వపోయాను. నా స్వతిండి నేను తినలా, నేను సంపాదించుకుని తినలా, ఎవరో ఎంగిలిస్తే తిన్నా నేను. నన్ను నేను సాక్షాత్తు గరుడితో సమానం అని భావించాను. అందుకే అనేక కాకులను ఇతర పక్షులను కూడా అవమానించాను. కానీ ఇప్పుడు నిన్ను శరణగోరుతున్నాను, నన్ను ఏదైనా ద్వీప తటానికి చేర్చవయ్యా సోదరా, నేను బ్రతికి బాగుంటే తిరిగి నా దేశం చేరుకుంటాను, ఎవరిని నిరా నిరాదరణ చేయను. ఇప్పుడు ఎలాగైనా నన్ను ఈ ఆపద గట్టించి గట్టెక్కించవయ్యా అని ప్రార్థించింది ఈ కాకి హంసతో. ఈ రీతిన దైన్యంగా మాట్లాడింది. మూర్ఛ వచ్చినట్లయిపోయింది, విలసిల్లిపోయింది. అది కావు కావుమంటూ సముద్రంలో మునిగిపోవడం చూసి హంసకి దయ కలిగి వెంటనే కాళ్ళతో దాన్ని పట్టుకుని మెల్లగా తన వైపుకు ఎక్కించుకుంది, వీపు మీదకి ఎక్కించుకుంది. తిరిగి తాము పందెం ఎక్కడైతే వేసుకున్నారో మొట్టమొదటి ప్రదేశానికి బయలుదేరిన చోటుకి వచ్చేశారు. అక్కడికి చేరుకొని అది కాకిని కిందకి దించి గట్టిగా ధైర్యంగా చెప్పి ఇచ్ఛానుసారం వేరే చోటుకి వెళ్ళిపోయింది హంస. ఈ రీతిగా ఎంగిలిమితులు తిని బలిసిన ఆ కాకి బలపరాక్రమాల గురించి గర్వించడమే మానేసి ప్రశాంతంగా ఉండడం సాగింది. పూర్వం ఆ కాకి వైశ్యపుత్రుల యొక్క ఎంగిలి మెతుకులు తినడం వల్లనే తిన్నట్లుగానే నువ్వు కూడా, అంటే ఇప్పుడు చెప్తున్నాడు ఈ శల్యుడు కర్ణుడితో, నువ్వు కూడా ధృతరాష్ట్రపుత్రుల ధృతరాష్ట్రపుత్రుల తమ ఎంగిలి తిని పెంచారు నిన్ను, కనుకనే నువ్వు నీతో నీకన్నా అధికులైన వారిని నువ్వు అవమానిస్తున్నావు. వాళ్ళ శక్తి సామర్థ్యాలు నీకు తెలియట్లా. ఆ కాకి నాకు నూటొక్క గతులు ఏవో తెలుసని విర్రవీగించుసావా, అలాగా నువ్వు విర్రవీగుతున్నావు. అన్నీ తెలుసున్నవాడు ఎప్పుడూ విర్రవీగడు, వాడు సామాన్యంగానే ఉంటాడు. ఏమీ తెలియని వాడే విర్రవీగుతాడు. ఇది గుర్తుపెట్టుకో కర్ణ, నువ్వు అర్జునుడిని భేదించలేవు, నీ వల్ల కాదు ఇలా అని ఈ మాటలతో కర్ణుణ్ణి శల్యుడు కొంచెం ఇబ్బందికరమైన మాటలతో అంటూ ఉంటాడు. అతని యొక్క పరాక్రమాన్ని వెనక్కి లాగుతూ ఉంటాడు. సరే, ఇది మనం హంస కాకీయోపాఖ్యానం అండి. అంటే గర్వంతో ఎవరికి నేనే గొప్ప అని చెప్పుకోకూడదు, నేను గొప్పవాడిని అని చెప్పుకోవడం, నాకు ఎన్నో తెలుసు అని చెప్పుకోవడం కాదు. పెద్దల ముందు మనం వినయంగానే ఉండాలి అని ఇది ఖచ్చితంగా మనకి తెలియజేస్తుంది. మన భావితరాల వారికి కూడా ఇలాంటి కథలు చెప్పడం వలన, ఉపాఖ్యానాలు చెప్పడం వలన వాళ్ళలో కూడా చిన్నప్పటి నుంచి మార్పులు అనేవి వస్తాయి. అందరికీ ఒక మంచి విషయాన్ని మనం తెలియజేయగలుగుదాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. జై గురుదత్త, శ్రీ.